లేచి సంగీత గానములు చేయుము, లేచి పాడుము. దయచేసి చూడండి, న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వాక్యం. దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, బారాకు కీర్తన పాడుము, అబీనోయము కుమారుడా లెమ్ము, చెరపట్టిన వారిని చెరపట్టుము అంటున్నాడు. Arise and sing out, arise and sing out, because God has given you victory. నాలుగవ అధ్యాయం అంతటిని కూడా మీరు చూస్తే ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి సిసెరాను కానీ యాయేలును కానీ వీరందరి మీద గొప్ప విజయం సంపాదించినటువంటి దెబోరా, వీరందరి దెబోరా మరి గొప్ప విజయం సంపాదించినటువంటి ఆ యొక్క దెబోరాతో ప్రభు చెప్తున్నాడు, Arise and sing. Hallelujah. Yes, we celebrate victory over our enemy. మన యొక్క శత్రువుపై విజయాన్ని మనము ప్రేమైన దేవుని బిడ్డారా ఒక సంబరముగా, ఒక ఉత్సవముగా మనం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటూ ఉన్నదని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. మనందరి జీవితాల్లో ప్రభు ఈ కృపను దయచేయునుగాక. అందుకనే ఎప్పుడు కూడా సంగీత సునాద గీతముల చేత మన నోరు నింపబడి ఉండాలి. ఎప్పుడైతే మనం పాడుతూ ఉన్నామో మన కష్టాలన్నీ కూడా మనం మర్చిపోతాం. మనం పాడుతూ ఉన్నామో, ఇదిగో మరి గిద్యోను సైన్యముకు దేవుడు చేసిన విధముగా ఆ యొక్క మరి యెరికో పట్టణపు గోడలు అన్నీ కూడా పడిపోయాయో, నువ్వు ఆరాధిస్తూ ఉన్న సమయంలో, నువ్వు దేవుని స్తుతిస్తూ ఉన్న సమయంలో అవన్నీ కూడా పడిపోతాయి. Arise and sing out. ఈరోజు దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క మాట మాట్లాడుతున్నాడు. Arise and eat. నువ్వు లేచి దేవుని వాక్యాన్ని చదువుము, నేర్చుకోనమంటూ ఉన్నాడు. నువ్వు లేచి నడువుమని ప్రభు చెప్తూ ఉంటున్నాడు. నువ్వు లేచి ప్రార్థన చేయమని ప్రభు చెప్తున్నాడు. నాలుగవదిగా నువ్వు లేచి సంగీత సునాద గీతమును నువ్వు ఎలుగెత్తి పాడుము, ఆరాధించు అని ప్రభు చెప్తున్నాడు. ఆరాధన నీ జీవితంలో నిర్లక్ష్యపరచొద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా. Personal worship and corporate worship. నీ వ్యక్తిగతంగా నువ్వు ఆరాధించాలి, నువ్వు అందరితో కలిసి కూడా ఆరాధించాలి. ఎప్పుడైతే అలా చేస్తావో నీ యొక్క జీవితము ఓ అమితమైన శక్తిని నువ్వు అనుభవిస్తావని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు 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 గుర్తించలేని విధంగా ఎంతో గొప్ప శక్తిని నువ్వు దేవుని నుంచి పొందుకుంటావని జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు ఎక్కడ కూడా అటు ఇటు అటు ఇటు ఆ సమస్య ఈ సమస్య వారు ఈరు ఇవన్నీ కూడా ప్రక్కకు పెట్టి నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే ఆరాధిస్తూ ఉన్నావో ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గొప్ప శక్తిని ఇంకా నువ్వు పొందుకుంటున్నావని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మన దేవుడు గొప్పవాడు, ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆరాధనకు అర్హుడైనటువంటి వాడు. మనం ఆయన ఆరాధించబద్ధులమై ఉంటూ ఉన్నామని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.